నేను చూసిన వీడియోలో కొంతమంది అయితే పని మనిషి కన్నా బెటరు, నాకన్నా బెటర్ ఏం కాదు, నేను తోముకునే దానికన్నా బాగా ఏమీ లేవు, పని మనిషి తోమే దానికన్నా బాగున్నాయి అని రివ్యూ చూశాను కొన్ని వీడియోలు. కొన్ని వీడియోలో ఎక్సలెంట్ అని చూశాను. కానీ ఈ డిష్ వాషర్కి ఏంటంటే వాడే మనిషి ఆలోచన బట్టి, మనము వండే గిన్నెలను బట్టి, సర్దుకునే విధానాన్ని బట్టి చాలా ఉపయోగం ఉందండి. ఇవన్నీ మిషన్లో కడిగాము అంటే ఎవరు నమ్మరండి. చూడండి, చూస్తేనే ఎలా తలతల మెరిసిపోతున్నాయి. ఇవన్నీ ఇప్పుడు పని మనిషి కడిగినా కానీ ఇంత నీట్గా ఇంత శుభ్రంగా కడగదండి. కానీ వాళ్ళకన్నా బెటరు, పని వాళ్ళకన్నా బెటరు, మనకన్నా బెటర్ అవుతుందో కాదో అనుకున్నాను నేను. కొన్ని కొన్ని వీడియోలు చూశాను, వీడియోలు చూసి రీసెర్చ్ చేసి నేను తీసుకున్నాను.
నేనైతే డిష్ వాషర్ తీసుకునే దానికి వందకి వంద మార్కులు వేస్తానండి, తీసుకోమనే చెప్తాను. మీకు ఇప్పుడు ఎల్జీ టెక్నీషియన్ ద్వారా డెమో ఇస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఆ తర్వాత డిష్ వాషర్ల నుంచి గిన్నెలు బయటకు ఎలా తీస్తున్నానో మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, నేను మీ ఎల్జీ టెక్నీషియన్ని. సో పోయిన వీడియోలో, ప్రీవియస్ వీడియోలో వచ్చేసి దీని గురించి డెమో చెప్పాను. అదేవిధంగా లోపల ఏ విధంగా ఉంటుందో దాని గురించి చెప్పాను. సో అదేవిధంగా దీనికి ట్యాప్ అనేది ఏ విధంగా ఉంటుందో కూడా నేను వీడియో అనేది నేను మీకు ఫుల్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో పెట్టాము. సో ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో ఆ వీడియో కావాలనుకున్న వాళ్ళు ఆ వీడియో చూడండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే బౌల్స్ అనేది ఏ విధంగా క్లీన్ చేస్తుంది, దాని బిఫోర్ సో సాల్ట్, అదేవిధంగా డిటర్జెంట్, అదేవిధంగా లిక్విడ్ ఏ విధంగా ఫిల్ చేయాలి, ఏ డిటర్జెంట్, ఏ లిక్విడ్, ఏ సాల్ట్, ఏ కంపెనీ వాడాలి, సో బౌల్స్ అనేది ఏ విధంగా క్లీన్ చేస్తుంది, బౌల్స్ అనేది ఏ విధంగా లోపల సర్దుకోవాలి అనే దాని గురించి నేను మీకు ఫుల్గా వీడియో చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ లిక్విడ్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది సాల్ట్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలని చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి డిటర్జెంట్ అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అనేది డోర్ ఓపెన్ చేద్దాం. డోర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. సో ఈ విధంగా. సో ఫస్ట్ లిక్విడ్ వచ్చేసి మీకు ఏ విధంగా ఫిల్ చేయాలో చూపిస్తాను.
కూడా రాదంట్లే కానీ అమ్మ చూసే వాళ్ళకి.
ఆపండి ఆపండి. సో ఈ లిక్విడ్ వచ్చేసి ఇక్కడ ఫిల్ చేయాలి. సో ఇక్కడ మీకు ఇండికేషన్ అనేది చూపిస్తుంది అనమాట. ఇది కంప్లీట్ అయిపోయినంత వరకు పైకి వస్తుంది అనమాట లిక్విడ్. సో కంప్లీట్ అయినంత వరకు ఫిల్ చేయాలి. ఇది వచ్చేసి సిక్స్ డేస్కి అనేది ఇది లిక్విడ్ అనేది వస్తుంది,
అది మొత్తం నిండితే ఆరు రోజులకు వస్తుంది.
ఆరు రోజులకు వస్తుంది.
నీ చేయి పక్కకు పెట్టి కనిపించట్లా.
పైన పడుతుంది, ఆ పక్కన పౌడర్ వేసే కాడ పడుతుంది.
తిప్పే కదా పక్కకి. మీరు ఇప్పుడు ఈ మాటలు కూడా రికార్డ్ చేస్తారే. సో ఈ విధంగా ఫిల్ అయ్యేంత వరకు ఈ లిక్విడ్ అనేది ఫిల్ చేయాలి. సో ఇందులో వాడేది మాత్రం ఓన్లీ ఫినిష్ మాత్రమే వాడాలి. ఫార్చ్యూన్ కానీ ఫినిష్ కానీ ఎల్జీలో వాడాలి. ఫినిష్ మాత్రమే యూజ్ చేయండి, గుర్తుపెట్టుకోండి, ఫినిష్ మాత్రమే యూజ్ చేయాలి. సో ఈ విధంగా లిక్విడ్ ఫిల్ చేసిన తర్వాత ఇది క్లోజ్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి డిటర్జెంట్. సో డిటర్జెంట్ అనేది ఈ విధంగా ఇక్కడ బటన్ ఉంటుంది కదా, ఈ బటన్ అనేది ఇట్లా నొక్కగానే బ్యాక్ వస్తుంది అనమాట. డిటర్జెంట్ వేయడానికి ఈ బటన్ అనేది ఈ విధంగా ప్రెస్ చేయగానే ఇట్లా బ్యాక్ వస్తుంది. సో ఇక్కడ ఒక స్పూన్ మాత్రమే యూజ్ చేయాలి. ఇక్కడ రెండు అడ్డగీతలు ఉంటాయి అనమాట. కింద గీత వరకు మాత్రమే డిటర్జెంట్ అనేది ఫిల్ చేయాలి. సో ఇది కూడా ఫినిష్ మాత్రమే యూజ్ చేయాలి. సో లిక్విడ్ ఫినిష్ యూజ్ చేయాలి, డిటర్జెంట్ ఫినిష్ యూజ్ చేయాలి, సాల్ట్ కూడా ఫినిష్ మాత్రమే యూజ్ చేయాలి. సో ఇవి మూడు ఇవి కాదనుకుంటే ఫార్చ్యూన్ యూజ్ చేయొచ్చు. సో ఇవి రెండు కంపెనీలు మాత్రమే యూజ్ చేయాలి. ఫినిష్ కానీ ఫార్చ్యూన్ కానీ ఇవి రెండు మాత్రమే యూజ్ చేయాలి ఎల్జీ సంబంధించి. సో ఇప్పుడు మనము దీనికి ముందు సాల్ట్ ఎలా ఫిల్ చేయాలో చూపిస్తాను. సో సాల్ట్ వచ్చేసి ఇక్కడ ఫిల్ చేస్తాం అనమాట మనం. సో ఈ విధంగా మూత అనేది తీసేసి, సో మనకు ఒక గరాటా ఇచ్చారు కదా, ఆ గరాటాతో దీ ఇక్కడ అనేది మనం ఫిల్ చేయాలి. గరాటా ఇది. సో మనం ఈ గరాటా అనేది ఈ విధంగా పెట్టేసి, ఇది వచ్చేసి సాల్ట్ వచ్చేసి రెండు లీటర్ రెండు రెండు కేజీల సాల్ట్ అనమాట, టూ కేజీస్ అనమాట. సో ఇందులో మనం ఫిల్ చేయాల్సింది ఒక కేజీ మాత్రమే ఫిల్ చేయాలి. సో ఇది వచ్చేసి సాల్ట్ అనమాట, టూ కేజీస్. సో మనం వచ్చేసి ఒక కేజీ సాల్ట్ అనేది ఇక్కడ మనము ఫిల్ చేయాలి.
కళ్ళు ఇట్లా ఉన్నాయి కదా.
సో చెక్ చేసుకోవాలి. సో సాల్ట్ అనేది ఇట్లా ఫిల్ అవ్వగానే తర్వాత మళ్ళీ ఇట్లా అనేసుకొని, సో ఈ విధంగా మళ్ళీ సో ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. సో మనం హాఫ్ వరకు పోసేయాలి. ఈ ప్యాకెట్లో ఫుల్ ఉంది. సో హాఫ్ అనేది మనము పోసేసాము, ఒకసారి మీరు చూడొచ్చు. సో ఇందులో హాఫ్ మాత్రమే ఉంది, సగమానికి మనం పోసేసాం. అంటే రెండు కేజీల సాల్ట్ని ఒక కేజీ సాల్ట్ అనేది దాంట్లో ఫిల్ చేసేసాము. సో ఇట్లా ఫిల్ చేసిన తర్వాత ఒక లీటర్ మినరల్ వాటర్ అనేది పోయాలి. సో ఇక్కడ మనకి లీటర్ బాటిల్స్ లేవు, సో అందుకని ఇవి రెండు తీసుకున్నాం అనమాట. ఇవి కరెక్ట్గా లీటర్ అనేది కొలత అనమాట. సో అందుకని ఇవి రెండు తీసుకున్నాము. సో వీటితో మినరల్ వాటర్ ఒక లీటర్ అనేది పోయాలి. సో నెక్స్ట్ ఇది.
సో ఒక లీటర్ మినరల్ వాటర్ అనేది ఈ విధంగా పోసేసి, వాటర్ పోయినా ఇబ్బంది ఏమి ఉండదులేండి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో మనం ఈ విధంగా మూతను అనేది ఫిట్ చేసేసేయాలి. ఓకేనా? ఒకటి ఏంటంటే ఇది చూడటానికి మనకి ఇళ్ళలో సాల్ట్ ఉన్నట్టు ఉంటుందండి. సో ఇళ్ళల్లో సాల్ట్ అనేది అసలు వాడకూడదు. సో ఇది కంపెనీ ఫినిష్ కానీ ఫార్చ్యూన్ కానీ ఈ ఎల్జీ డిష్ వాష్ సంబంధించిన సాల్ట్ అనమాట. ఇది వంటల్లో వేసుకునే సాల్ట్ అయితే కాదు, పొరపాటును కూడా వంటల్లో ఇది మాత్రం వాడకండి. ఓకేనా? వచ్చేసి డిటర్జెంట్ అనమాట. సో మనము సాల్ట్ ఫిల్ చేసాము, లిక్విడ్ ఫిల్ చేసాము. సో ఇప్పుడు డిటర్జెంట్ కూడా మనము ఫిల్ చేసేద్దాము. సో ఈ విధంగా మూతనే తీసేసి, సో మీకు చూసుకుంటే ఒక స్పూన్ వేయచ్చు. ఇక్కడ మీకు లాస్ట్ గీత కనిపిస్తుంది కదా, సో ఆ గీత వరకు ఈ డిటర్జెంట్ అనేది వేసేసేయాలి. సో ఇది డైలీ వేయాలి. సో సరిపోతుంది. సో డైలీ డిటర్జెంట్ అనేది వేయాలి. ఇది వచ్చేసేమో సిక్స్ డేస్కి ఒకసారి ఫిల్ చేయాలి. అది వచ్చేసి మంత్లీ వన్స్ అనేది ఫిల్ చేయాలి. సో ఇది మీకు కంప్లీట్ అయిపోయినా డిస్ప్లే మీద ఇండికేషన్ అనేది చూపిస్తుంది. లిక్విడ్ అనేది కంప్లీట్ అయిపోయినా డిస్ప్లే మీద ఇండికేషన్ అనేది చూపిస్తుంది. ఇవి రెండు కంప్లీట్ అయిపోతే మీకు డిస్ప్లే మీద ఇండికేషన్ అనేది వస్తుంది. అది ఎక్కడ వస్తుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. సో మీకు చూడాలనుకుంటే ప్రీవియస్ వీడియోలో మేము డెమోలో చెప్పాము, అది కూడా మీరు చూడొచ్చు, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో కొంతమంది ఏంటంటే టాబ్లెట్ యూజ్ చేస్తారు. సో టాబ్లెట్ అయితే దీని మీదైనా పెట్టొచ్చు, లేకపోతే దీని లోపలైనా టాబ్లెట్ అనేది పెట్టొచ్చు. సో టాబ్లెట్ వేస్తే డిటర్జెంట్ అనేది వేయకూడదు, లిక్విడ్ అయితే వేయచ్చు. సాల్ట్ అనేది ఉండాలి, సాల్ట్ ఉండాలి, లిక్విడ్ ఉండాలి, టాబ్లెట్ ఉండాలి. టాబ్లెట్ పెట్టినప్పుడు మాత్రం డిటర్జెంట్ అనేది ఉండకూడదు. సో ఆ టాబ్లెట్ వచ్చేసి లోపలైనా పెట్టొచ్చు, లేకపోతే ఈ పైన పెట్టొచ్చు. సో ఏదో ఒకటే వాడాలి, డిటర్జెంట్ కానీ టాబ్లెట్ కానీ ఒకటే వాడాలి. ఇది లిక్విడ్ అయినా యూజ్ చేయాలి, లేకపోతే సాల్ట్, ఇవి మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇందులో టాబ్లెట్ అయినా ఒకటే వాడాలి, లేకపోతే డిటర్జెంట్ అయినా ఒకటే వాడాలి. సో సాల్ట్, డిటర్జెంట్, లిక్విడ్ ఇవి ఫిల్ చేయడం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ మీరు చూస్తున్నారు కదా బౌల్స్. సో ఈ బౌల్స్ వచ్చేసి ఒకదాని తర్వాత ఒకటి ఏ విధంగా అడ్జస్ట్ చేసి ఈ డిష్ వాషర్లో సర్దాలో ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. టాప్లో పై ర్యాక్లో పెడతాం అనమాట చిన్నవి. సో ఇవి అయితే స్పేస్ తక్కువ వస్తాయి కాబట్టి సో ఈ విధంగా చిన్నవి అనేది బౌల్స్ ప్రతి ఒక్కటి బోర్లించి పెట్టాలి.
మాడిపోయింది.
సో మీకు ఇంకొకటి ఏంటంటే బాగా మాడిపోయి కానీ ఇట్లా గరికబట్టి కానీ ఉండే అనుకోండి, సో బాగా మాడిపోయిన ఇందులో పోవడానికి కష్టం అనమాట. సో అందుకని బాగా మాడిన వాటిని నైట్ పూట సింక్లో నానబెట్టేస్తే సో సింపుల్గా పోద్ది అనమాట. ఇట్లా అన్నప్పుడు మనకి ఇట్లా పోతుంది అనుకోండి, ఇట్లా గట్టిగా అన్నా కానీ పోలేదంటే మాత్రం అది పోదండి. కొంచెము నైట్ మొత్తం నానబెట్టేస్తే బాగా మాడిపోయింది, నానబెట్టేసి ఇందులో పెట్టేస్తే ఊరకనే పోతుంది అనమాట. సో అందుకని నైట్ పూట బాగా మాడిపోయింది మాత్రం సింక్లో పడేసి వాటర్ పోసేసేయండి, నానిపోతుంది. సో నెక్స్ట్ కానీ పై ర్యాక్లో పెట్టేసేయండి. సో ప్రతిదీ బోర్లించే పెట్టాలి, ఒకదాని మీద ఒకటి అనేది పెట్టకూడదు. దగ్గరగా తెచ్చుకోండి.
నిదానంగా.
ఇప్పుడు చెప్పిందంతా పోయిందా? సో ఫ్రెండ్స్ వచ్చేసి ఈ ప్లేట్స్ అనేది మనం పెట్టాలంటే ఇవి ఓపెన్ చేసుకోవాలి. సో ఇవి వచ్చేసి పెద్ద ప్లేట్స్ పెట్టుకోవడానికి, చిన్న ప్లేట్స్ పెట్టుకోవాలంటే దీన్ని కూడా ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి ఇటు సైడ్ కూడా. సో ప్లేట్స్ వచ్చేసి మాత్రం ఇన్సైడ్ పెట్టేసేయాలన్నమాట, లోపల వైపుకి పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా పెట్టేసుకోవాలి లోపలికి, ఒకదానికొకటి గ్యాప్ అనమాట. సో ఈ గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే వెనక ఉన్న ప్లేట్కి కూడా వాటర్ పడాలి కాబట్టి ఈ గ్యాప్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. సో ఇట్లా ప్రతిదానికి ఇట్లా ప్లేట్స్ అనేది ఈ ప్లేట్స్ ఇటువైపు పెట్టేసుకోండి. సో ఈ విధంగా ఇదిగోండి. సో స్పూన్స్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి. స్పూన్ కానీ పెట్టినప్పుడు కింద మనకి ఈ ఫ్యాన్ ఉంటుంది అనమాట. సో ఈ ఫ్యాన్ తిప్పితే ఆ ఫ్యాన్ తగలకూడదు కింద. సో అవి చూసుకొని ఇది కింద పొడుగుందా లేదా అనేది చెక్ చేసుకొని ఈ స్పూన్లు అనేది ఈ విధంగా అవుట్ సైడ్కి ఇన్సైడ్కి తగిలిచ్చేసేయాలి. ఎక్కువగా ఉంటే పెద్దగా ఉంటే ఈ విధంగా బోర్లు ఇచ్చేయచ్చు, లోపల సైడ్ ఇట్లా పెట్టేయచ్చు. సో ఈ విధంగా కూడా పెట్టేయచ్చు. కానీ ఈ స్లిప్ అయ్యి వాటర్ ఫోర్స్ వల్ల స్లిప్ అయ్యి కింద పడిందంటే ఫ్యాన్ ఇరిగిపోద్ది అనమాట అక్కడ ఫ్యాన్ అనేది. సో చూసి జాగ్రత్తగా ఈ ఇవి గరిటెలు జాగ్రత్తగా పెట్టేసుకోండి ప్లేస్ని బట్టి. సో చూస్తున్నారు కదా, సో ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. ఇక కింద ర్యాక్, సో వచ్చేసి పై ర్యాక్ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇందులో పెట్టకూడదు ఏంటంటే ఇలాంటివి పెట్టకూడదు. ఇలాంటివి పెడితే ఏమవుద్దంటే ఉండే కొద్ది హీట్ వాటర్ కదా, సో ఈ కలర్ అనేది షేడ్ అవుతూ ఉంటుంది. రాగి, ఇత్తడి అలాంటివి కూడా యూజ్ చేయొద్దు. వేడి నీళ్ళు పట్టడం వల్ల మీకు వాటి కలర్ అనేది షేడ్ అవుతుంది. అందుకని రాగి, ఇత్తడి, ఈ జలం సీర అనేది యూజ్ చేయరు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే దీంట్లోకి వేడి నీళ్ళు రావడం వల్ల గ్లాస్ కూడా ఎక్కువ గ్లాస్ బౌల్స్ యూజ్ చేయకూడదు. గ్లాస్ బౌల్స్ మాత్రం యూజ్ చేస్తే సపరేట్గా డెలికేట్ అనేది ఆప్షన్ ఉంటుంది. సో ఆ ఆప్షన్లో యూజ్ చేయాలి. గ్లాస్ బౌల్స్ ఎక్కువ యూజ్ చేస్తే ఏంటంటే వాటి మీద మీకు కలర్ పెయింటెడ్ లేకపోతే సంథింగ్ అట్లా ఉంటాయి కదా, అవన్నీ పోతాయి అనమాట. సో అందుకని డెలికేట్లోనే గ్లాసు పింగాణి సంబంధించిన డెలికేట్లోనే యూజ్ చేయాలి. సో ఇలా నార్మల్ దాంట్లో అయితే ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు. సో రాగి, ఇత్తడి, జలం చెరువు అనేది మాత్రము మీకు కలర్ షేడ్ అయినా పర్లేదు అనుకున్నప్పుడు యూజ్ చేసేసుకోండి. ఎక్కువ వాషెస్కే అవుతుంది కానీ ఒక్క వాష్కి రెండు వాష్కి కలర్ షేడ్ అయితే అవ్వదు. ఉండే కొంది ఉండే కొంది ఉండే కొంది కలర్ షేడ్ అనేది అవుతుంది. సో మీరు చూస్తున్నారు కదా ఈ విధంగా పై ర్యాకు.
సో ఈ విధంగా లో ర్యాక్ అనేది మనం ఫిల్ చేసాము. సో లోపలికి అనేస్తున్నాము.
ఫ్యాన్
ఇంకొకటి ఏంటంటే మనము ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఈ ఫ్యాన్ అనేది తిప్పుకొని చూసుకోవాలి. అడుగున ఫ్యాన్ ఉంది కదా, సో ఈ ఫ్యాన్ వచ్చేసి తిప్పి చూడాలి, ఈ ప్లేట్స్ ఏమైనా తగులుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి.
ఉండు
సో ఇట్లా తిప్పి చూసుకోవాలన్నమాట. సో ఇది కూడా లోపలికి అనేసి తిప్పి చూద్దాము. సో లోపలికి అనేసి తిప్పి చూద్దాము.
ఉండు ఉండు.
ఏం ఫస్ట్ మనం బౌల్స్ అనేది ఫిల్ చేసాము. సో లోపలికి అనేది ఈ విధంగా అనేసుకుంటున్నాము. దానికి ముందు ఏం చేయాలంటే స్టార్ట్ చేసే ముందు సో ఈ ఫ్యాన్ అనేది తిప్పి చూసుకోవాలి. సో ఇట్లా తిప్పుతున్నప్పుడు ఇట్లా తగులుతుంది కదా, ఇట్లా తగులుతున్నప్పుడు ఏం చేయాలంటే ఈ పై ర్యాక్ వచ్చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా పైన బట్టలు ఉంటాయి, బట్టలను పట్టుకొని ఇట్లా లేపితే పైకి అనేది లెగుస్తుంది. సో ఇప్పుడు ఇట్లా లోపలికని ఫ్యాన్ తిప్పితే తగలదనమాట. సో ఈ విధంగా ఇవి యూజ్ చేసుకోవాలి. సో మీరు చూస్తున్నారు కదా, పై ర్యాకు అదేవిధంగా లో ర్యాకు, ఈ విధంగా బౌల్స్ అనేది ఫిల్ చేయాలి. వీటన్నిటికీ నీట్గా స్టీమ్తో కూడా క్లీన్ అవుతుంది. ఆ స్టీమ్ వచ్చేసి మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి స్టీమ్ అనేది వస్తుంది అనమాట. సో దానివల్ల హైజీనిక్ వాష్ అనేది అవుతుంది. తీసుకున్న ఫుడ్ హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో డోర్ అనేది క్లోజ్ చేస్తున్నాను. సో డోర్ అనేది క్లోజ్ చేసాము. ఇప్పుడు మనము ఆన్ చేసాము అనమాట. సో ఆన్ చేసాము. మనం పెట్టిన బౌల్స్కి రెండు ర్యాకుల్లో పెట్టాం కాబట్టి half load full load select చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. అంటే పైన కింద ర్యాకులు సెట్ చేసుకోవాల్సిన పని లేదు. సో ఈ ప్రోగ్రాంలో వచ్చేసి మనం ఏది యూస్ చేయాలంటే స్పీడ్గా అవ్వాలి కాబట్టి టర్బోలో పెట్టేసుకుంటాము. సో టర్బోలో వచ్చేసి మనకి గంట నలభై ఎనిమిది నిమిషాలు వస్తుంది కాబట్టి టర్బో కింద ఎక్స్ప్రెస్ ఉంది కదా, ఎక్స్ప్రెస్ పెట్టేసుకుందాము. త్రీ సెకండ్స్ అనేది ఇట్లా పట్టుకుంటే ఎక్స్ప్రెస్ అనేది వస్తుంది. సో ఎక్స్ప్రెస్లో థర్టీ ఎయిట్ మినిట్స్ అనేది వస్తుంది. ఈ థర్టీ ఎయిట్ మినిట్స్కి ఈ ప్రోగ్రామ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఏం యాడ్ చేసుకోవాలి? డ్యూయల్ జోన్ యాడ్ చేసుకోవాలి. అంటే వాటర్ ప్రెషర్ అనేది ఎక్కువ రావాలి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి స్టీమ్తో కూడా క్లీన్ చేయాలి కాబట్టి స్టీమ్ యాడ్ చేసుకుందాము. సో నెక్స్ట్ వచ్చేసి హై టెంపరేచర్ అనేది యాడ్ చేసుకుందాము. సో స్టీమ్ వచ్చేసి ఎక్స్ప్రెస్లో రావట్లేదు, ఎందుకంటే ఈ వేడి నీళ్ళ నుంచే స్టీమ్ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి డైరెక్ట్ స్టీమ్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో మనం పెట్టుకుంది ఏం పెట్టుకున్నాము, డ్యూయల్ జోన్ ఒకటి పెట్టుకున్నాము, హై టెంపరేచర్ అనేది పెట్టేసుకున్నాము. సో ఇక్కడ మన టైం వచ్చేసి ఫార్టీ ఎయిట్ మినిట్స్ అనేది వచ్చింది. సో మనం ఇక స్టార్ట్ చేసుకుందాం. సో ఇది వచ్చేసి ఏంటంటే మీకు స్టార్ట్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్ లాగా వైబ్రేట్ అవ్వటం కానీ కదలటం కానీ అలాంటిది ఏమీ తెలియదు అనమాట. అసలు మిషన్ రన్నింగ్ అవుతుందా లేదనేది కూడా మనకి డౌట్ వస్తుంది. సో అలాంటి డౌట్ అనేది ఏం అవసరం లేదు. ఇక్కడ ఫార్టీ ఎయిట్ మినిట్స్ అనేది ఉంది కదా, ఇది చిన్నగా నెంబర్ అనేది డౌన్ అవుతూ ఉంటుంది అనమాట. డౌన్ అవుతూ ఉంటే రన్నింగ్లో ఉన్నట్టే. సో ఇది డౌన్ అయినా ఫోర్ మినిట్స్కి మనకు వాటర్ పట్టడం మనకి తెలుస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే సాల్ట్, లిక్విడ్, డిటర్జెంట్ అనేది ఫిల్ చేసాం కదా. సో ఇక్కడ సాల్ట్ అనేది ఇక్కడ సాల్ట్ అనేది ఫిల్ చేసి ఇక్కడ మనకి ఇండికేషన్ లైట్ వెలుగుతూ ఆరిపోతూ వెలుగుతూ ఆరిపోతూ ఉంటుంది అనమాట. సో మనం ఫిల్ చేసాం కాబట్టి ఇక్కడ లైట్ అనేది వెలుగుతూ ఆరిపోతూ లేదు. సో ఫిల్ చేయకపోతే మాత్రం ఇక్కడ లైట్ వెలుగుతూ ఆరిపోతూ ఉంటుంది. ఇంకొకటి లిక్విడ్ అనేది మనం ఫిల్ చేసాం కదా, సో అందుకని ఇక్కడ లైట్ అనేది వెలుగుతూ ఆరిపోతూ లేదు. సో ఫిల్ చేయకపోతే లైట్ అనేది వెలుగుతూ ఆరిపోతూ ఇండికేషన్ అనేది చూపిస్తుంది. సో ఇది వచ్చేసి సాల్ట్ లిక్విడ్ సంబంధించింది, ఇది సాల్ట్ లిక్విడ్ సంబంధించింది. ఓకేనా, ఇది సాల్ట్, ఇది లిక్విడ్. సో ఇవి రెండు మనం ఫిల్ చేసాం కాబట్టి ఇండికేషన్ అనేది మనకి చూపించట్లేదు. సో ఫోర్ మినిట్స్ డౌన్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. వచ్చేసి forty eight minutes turbo express పెట్టేసుకున్నాం అనమాట. ఫార్టీ ఎయిట్ మినిట్స్ పెట్టేసాము. సో చివరికి వచ్చేసి ఫైవ్ మినిట్స్కి వచ్చేసింది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మిషన్ అనేది కంప్లీట్ అనేది అవుతుంది. సో కంప్లీట్ అయినప్పుడు ఏ విధంగా సౌండ్ వస్తుందో మీరు చూద్దరు కానీ.
వెయ్యరు వెంకటశాస్త్రి గారు. ఈ ఆశలు పెట్టండి వెయ్యరు, ఇంకా నాశనం అయిపోయేది గవర్నమెంట్.
సో చూస్తున్నారు కదా, సౌండ్ అనేది కంప్లీట్ అయిపోతే ఈ విధంగా సౌండ్ అనేది వస్తుంది అనమాట. ఎండ్ అని పడుతుంది, సౌండ్ అనేది ఈ విధంగా వస్తుంది. సో వెంటనే ఓపెన్ చేయకుండా కాసేపు ఉన్నాక ఓపెన్ చేయండి. సో కాసేపు ఆగిన తర్వాత ఓపెన్ చేయాలన్నాక చూడండి ఏ విధంగా ఆవిరి అనేది వస్తుందో. సో చూస్తున్నారు కదా, చాలా స్టీమ్ అనమాట. అసలు దగ్గరుంటే వేడిగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా స్టీమ్ అనేది ఉంటుంది. సో ఈ ర్యాక్స్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. మీరు ఫస్ట్ చూసి ఉంటారు బౌల్స్ అనేది పెట్టినప్పుడు ఏ విధంగా ఉన్నాయో. సో ఇప్పుడు కూడా ఎట్లా ఉన్నాయో చూడండి, ఎంత నీట్గా తలతల మెరిసిపోతున్నాయో. సో బౌల్స్ మీద వెంటనే చేయకండి, ఎందుకంటే బాగా వేడి నీళ్ళతో అయింది కదా, కాలిపోతాయి అనమాట. ప్లేట్స్ చాలా వేడిగా ఉంటుంది, చెయ్యి వేస్తే కంపల్సరీ కాలిపోతాయి అనమాట. చేతులు మాత్రం పెట్టకండి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా డోర్ అనేది ఓపెన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మాత్రమే బౌల్స్ అనేది తీయండి. సో చాలా ఓవర్ హీట్తో వాటర్ స్ప్రే చేసి క్లీన్ చేసిన బౌల్స్ అనమాట. సో మీరు ఓపెన్ చేయగానే చూసుంటారు ఏ విధంగా ఆవిరి అనేది వచ్చేసిందో. సో అంత వేడితో ఇది బౌల్స్ అనేది క్లీన్ అయ్యి మీరు చూడొచ్చు, తలతల మెరిసిపోతున్నాయి అనమాట బౌల్స్. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు చూసుకోవచ్చు. వీడియోలో ఫస్ట్ మేము ఈ బౌల్స్ అనేది పెట్టినప్పుడు మీరు చూడొచ్చు అనమాట, దీని నిండా అన్నం అనేది ఉండిపోయింది అనమాట. సో ఇప్పుడు చూడొచ్చు ఎంత తలతల మెరిసిపోతుందో, ఎక్కడ చూడటానికి కూడా అన్నం మెతుకు కూడా కనపట్టలేదు. సో మీరు చాలా అంటే చాలా నీట్గా క్లీన్ చేసేసింది. సో ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు ఈ ప్లేట్స్ పెట్టినప్పుడు కానీ. సో ఏ విధంగా ఉందో వెనక సైడ్ అయినా కానీ ముందు సైడ్ అయినా కానీ ప్లేట్స్ చాలా ఓవర్ హీట్తో హైజీనిక్గా క్లీన్ అయ్యాయి అనమాట. సో గ్లాసులు కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఎంత తలతల మెరుస్తున్నాయో. సో ఈ ప్లేట్స్ ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఎంత నీట్గా క్లీన్ అయినాయి అంటే సో చాలా హైజీనిక్గా చాలా పర్ఫెక్ట్గా మనిషి దోమిన కన్నా ఇంకా ఎక్కువ నీట్గా క్లీన్ అయిందనమాట. సో మనం డిష్ వాష్ ఎందుకు కొనాలి, మనిషిని అనేది మనం ఎందుకు పెట్టుకోకూడదు అంటే ఈ ప్రాసెస్ కోసమే అనమాట. ఒక పని మనిషి వచ్చేసి ఒక్క గ్లాసు క్లీన్ చేయడానికైనా లేదా ఒక్క స్పూను ఒక గరిటె క్లీన్ చేయడానికైనా కానీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్ట్ చేస్తారు. సో ఇది వచ్చేసి ఈ బౌల్స్ మొత్తానికి ఒక టెన్ లీటర్స్ నుంచి ఫిఫ్టీన్ లీటర్స్ వరకు తీసుకుంటుంది. ఈ బౌల్స్ మొత్తాన్ని క్లీన్ చేయడానికి ఒక పది లీటర్ నుంచి పదిహేను లీటర్ల వరకు వాటర్ మాత్రమే తీసుకుంటుంది. సో వాటర్ సేవ్ చేస్తుంది, టైం సేవ్ చేస్తుంది, హైజీనిక్ వాష్ అనేది చేస్తుంది. సో ఎంత వేడి నీళ్ళతో పని మనిషి అయితే కడగలేదు కదా, సో అందుకని డిష్ వాష్ అనేది యూజ్ చేయాలి. సో ఎంత ఫ్రెష్గా ఎంత హైజీనిక్గా ఉన్న ప్లేట్స్ మనం ఫుడ్ తింటే చాలా హెల్త్కి అనేది మంచిది. సో దానికోసమే డిష్ వాష్ అనేది మనం ప్రిఫర్ చేస్తాం అనమాట. కరెక్ట్గా ప్రతి దానికి నీళ్ళు అనేది అంటుకోవాలి. ఇప్పుడు మీరు డెమో చూసారు అంతే. రేపటి నుంచి మీరు ఏం చేస్తారు, నీట్గా ఎక్కడెక్కడ ఏది పెట్టాలో అక్కడ పెట్టేస్తారు. ఇది ఎట్లా ఉంది, ఇందాక బాగా మాడిపోయింది ఇది. సో మాడిపోయింది, ఇది ఎట్లా ఉంది, నీట్గా ఉండలా, నానబెట్టారు కాబట్టి పోయింది ఇది. మీరు అది మీరు నానబెట్టలా, నార్మల్గా పెట్టేసి ఉంటారు, అందుకని పోలా. ఏదైనా గుర్తుపెట్టుకోండి, బాగా నానబెట్టి పెట్టేస్తేనే పోతుంది. తీసారు ఇది కూడా.
ఇంతవరకు మీరు ఎల్జీ టెక్నీషియన్ ద్వారా జరిగింది టెక్నీషియన్ ద్వారా డెమో ఇవ్వటానికి చూపించామండి. అతను వెళ్ళాక మరుసటి రోజు నాకు వచ్చిన అంట్లన్నీ నేను దీనిలో పెట్టాను. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. చాలా శుభ్రంగా ఉన్నాయండి. అది లోపల ఎప్పటి నుంచో ఉన్న మరకండి, ఇప్పటిది కాదు. అది ఎప్పుడో స్టవ్ మీద పెడితే స్టీల్ బాగా కాలి గిన్నె అలా వచ్చేసింది. అది అప్పటి నుంచి ఉన్నది. అది అది ఎంగిలి మరక అయితే కాదండి. చూడండి, మిగతా ఆ మరక కాకుండా మిగతాది ఎంత క్లీన్గా బాగా మెరుస్తూ ఉందో. ఆ మరక కూడా ఎంగిలి కాదండి, వండిన అంటూ కాదు. అది స్టవ్ మీద ఖాళీ గిన్నె ఎక్కువ కాలటం వల్ల అలా వచ్చిందనమాట. నెయ్యితో కాల్చాను అనమాట దాన్ని. నెయ్యితో కానీ నూనెతో కానీ కాలిన మరకలు మనం విడిగా కానీ ఎంత రుద్దినా పోదు. ఇది అదనమాట. ఇది ఎల్జీ గిన్నె చూసారా, ఇది ఎలా పోయిందో, ఎంత చక్కగా వచ్చిందో. ఇది రైస్ కుక్కర్లో అండి. చూడండి ఎంత బాగా పోయిందో రైస్ కుక్కర్ది. ఇది మాత్రం పెట్టొద్దండి. ఇది మిక్సీ జార్ మూత. ఇది ఎప్పుడు అద్దంలా తళతళ మెరిసిపోతూ ఉండేది. ఈ మిషన్లో ఇది రెండోసారి పెట్టాను. పెట్టిన దగ్గర నుంచి ఇది ఇలా కలర్ చేంజ్ అయిపోయింది. దీని షైనింగ్ పోయి మొద్దులాగా ఎప్పటి నుంచో పాత దానిలాగా అనిపిస్తుంది. నేను రెండు వేల ఏడులో ఈ మిక్సీ కొన్నాను. అప్పటి నుంచి ఇది ఎలా మెరుస్తూ ఉందంటే, నేను దీంతో పాటు వాడే జారు ఇంకోటి ఉంది కదా, దాని మీద మూత చూపిస్తాను. అది ఎలా ఉందో ఇది కూడా అలానే ఉండేది. కానీ ఈ మిషన్లో పెట్టడం వల్ల ఇది మాత్రం పాడైపోయింది. ఇలాంటివి మాత్రం పెట్టొద్దు.
ఇది షింక్లో ఉండేది కదా, మీకు అందరికీ తెలుస్తూ ఉంటుందండి. దీన్ని బాగా జిడ్డు పట్టింది, అసలు ఇది కూడా పోయిద్దో పోదో చూద్దామని పెట్టేశాను. ఇప్పుడు ఆ మిక్సీ జార్ మూతకి ఏ విధంగా అయితే ప్లాస్టిక్ తెల్లగా వచ్చేసిందో, ఈ అడుగు ఉన్న పార్ట్ తెల్లగా వచ్చింది కానీ కానీ ఇక్కడ పట్టిన జిడ్డు ఇదంతా మాత్రం చాలా నీట్గా పోయింది, బాగా ఉందన్నమాట. ఇది దగ్గరగా చూడండి ఎంత బాగుందో. ఇవి కానీ చూడండి ప్రతిదీ ఎంత బాగా వచ్చేసినాయి. ఈ గ్లాసులు కూడా అలాగే వచ్చేసినాయి. వాళ్ళు చెప్పటము ప్రతి దానికి నీళ్లు తగిలేలాగా మనం దానిలో సెట్ చేసుకునే దానిలోనే ఉంటుంది ఏదైనా సరే అని చెప్పి చెప్పారండి. చూడండి ఏది కూడా ఎలా పోయిందో, ఎంత చక్కగా వచ్చినాయో. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ అల్యూమినియం ఏదైనా సరే పెట్టొద్దు అని చెప్పారండి. పెడితే ఇలానే వస్తుంది అన్నారు. వాళ్ళు చెప్పిన విధంగానే దీనికి అసలు చూడండి, ఇది నేను రాత్రి వేసాను, వీడియో తీయటానికి లైటింగ్ సరిపోదని ఇది ఇలాగే ఉంచడం వల్ల అల్యూమినియం ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచినా కానీ అది బొబ్బలు బొబ్బలుగా వచ్చేసి అదంతా పాడైపోతూ ఉంటుంది కదా. అలాగే ఇది కూడా చూడండి ఎలా వచ్చేసింది, బొబ్బలు బొబ్బలుగా వచ్చేసి. అదొకటి ఈ గెంటి పక్కన పెట్టడం వల్ల గెంటిలో ఉన్న నీళ్లు దీని మీద ఉండిపోయి ఆ నీళ్ళకి ఇదిగోండి సన్నగా చూడండి అల్యూమినియం పాడైపోయేటప్పుడు ఎలా వస్తుంది, ఎక్కువసేపు నీళ్ళు ఉంచితే అలా వచ్చిందనమాట. ఆ నీళ్ళు ఒకటి, ఇది నల్లగా కూడా వచ్చిందనమాట. అంటే అల్యూమినియం పెట్టొద్దు అని చెప్పారు వాళ్ళు నాకు. నేను పెట్టాను, అయినా చూద్దాము మజ్జిగ కవ్వం కదా జిడ్డు పోయిద్దేమోనని పెట్టాను అనమాట. పెట్టడం కూడా ఇదిగో చూడండి దీనికి నల్లగా కూడా వచ్చేస్తుంది అనమాట. అది పోతా
హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్ మరియు ఒంగోలు కిమ్స్ హాస్పిటల్లో అనుభవం కలిగిన ప్రముఖ గుండె వైద్య నిపుణులు.
చూడండి ఇలా కలర్ మొత్తం కూడా ఇదిగోండి దీనికి ఉన్న అల్యూమినియము పాడైపోయింది కదా నీళ్ళు తగిలితే, అలా పాడైపోయే స్టేజ్లో ఈ కలర్ చూడండి అల్యూమినియం అంతా ఎలా బయటకు వస్తుందో. దానికి తోడు ఇది నల్లగా కూడా వచ్చేసింది అనమాట. అందుకే ఈ అల్యూమినియం పెట్టకూడదు అన్నారు. ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతుంది. ఈ స్పూన్లు ఏమన్నా ఉంటే ఇక్కడ సెట్ చేయమన్నారు, కానీ ఇక్కడ ఈ స్పూన్లు పెట్టినప్పుడు ఈ కింద అనేది రాకుండా చూసుకోవాలి, ఇవి దాటి. చూడండి స్పూన్లు కూడా నేను కూరతో ఉన్న వాటిని అలాగే పెట్టేశాను అనమాట. ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు ఇవన్నీ నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి ఎంత శుభ్రంగా పోయినాయి, దీనివల్ల ఉపయోగం ఏంటి అనే దానికోసం నేను చూపిస్తున్నాను అనమాట. ఇది ఎంతవరకు మనకి ఉపయోగపడుతుందో అనేది కూడా మనకు ఒక అవగాహన రావటానికి నేను చెప్తున్నాను. ఎన్ చూడండి అసలు ఇవన్నీ ఎంత శుభ్రంగా వచ్చాయో.
అంటే ఎంగిలి గిన్నెలు పెట్టేటప్పుడు ఒక వీడియో చేసి ఎలా ఉందో నా అనుభవాన్ని ఇంకా కొన్ని రోజులు వాడాక మీకు చూపించడానికి ఒక వీడియో చేస్తానండి. ఇదిగోండి, చాలా దగ్గరగా చూడండి ఎంత క్లీన్గా పోయిందో. ఇది పాల గిన్నె అండి. ఇలాగే పెట్టేశాను పాలది నేను. ప్రతిదీ ఇలాగే శుభ్రంగా వచ్చేసిందండి. ఇదిగో ఇలా సర్దుకోవాలి నీళ్లు, ప్రతి దానిలోకి నీళ్లు పోవాలి. ఇదిగో చూడండి, ఇది కొంచెం వాటంగా ఉంటే ఈ నీళ్ళు ఇలాగే ఉండిపోయినాయి. కానీ చూడండి, ఇది కూడా పాల గిన్నెనండి. పాల గిన్నె అంటే మీగడ పెరుగు పెట్టిన గిన్నె ఇది. ఇంకా మీగడ పెరుగు అంటే మీకు తెలిసిందే కదా ఎంత జిడ్డు ఉంటుందో. చూడండి ఇది ఎలా వచ్చిందో. ఇది రెండోసారి టీ పెట్టిన గిన్నె అండి. ఒకసారి టీ పెట్టింది ఇందాక చూపించాను కదా, ఇది రెండోసారి టీ పెట్టిన గిన్నె. చూడండి టీ పెట్టిన గిన్నె ఎలా వచ్చిందో. ఇది నేను అన్నం వండిన గిన్నె అండి. చూడండి అన్నం వండిందైనా ఎలా వచ్చేసింది దగ్గరగా. ఇంత క్లీన్గా పోతుంది కాబట్టి దీనివల్ల ఉపయోగం ఉంది. ఇది పాలు తీసుకొచ్చుకుంటామండి ఈ క్యాన్లో మేము. ఇది పాల క్యాన్ కాబట్టి సహజంగా పోయిద్ది, అంటే ఇదేం జిడ్డు ఏం కాదు కదా, వరకు పాలు తీసుకొచ్చుకునేదే కదా. అందువల్ల దీన్ని అంతా చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. కానీ శుభ్రంగా మాత్రం ఉంది చూడండి. ఇదిగోండి చూసారా, ఇది ఇది ఇలా బోర్లించి పెట్టాలి కాబట్టి ఈ అడుగున ఏమైనా నీళ్లు ఉంటాయేమో, ఈ అడుగున నీళ్లు ఉంటాయేమోనని నేను ఇలా వాటంగా పెట్టాను అనమాట. వాటంగా పెట్టిన వార ఇక్కడ కొంచెం నీళ్లు నిలబడినాయి అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కొంచెం వరకు నీళ్లు నిలబడినాయి అనమాట. ఈ కొంచెంలో ఒక స్పూన్ నీళ్లు నిలబడినాయి. శుభ్రంగా పోయిందండి. చూడండి వెనక ఈ జార్ చూపిస్తాను. కానీ ఈ జార్ మీద మూత మాత్రం పెట్టొద్దండి, అది గ్లాస్ లాగా కనిపిస్తుంది, బాగుండేది ఆ ప్లాస్టిక్ అంత మంచిది, కానీ మిషన్లో పెట్టిన తర్వాత పాడైపోయింది. ఇది అనమాట దీని పరిస్థితి. ఇదిగోండి ఈ గిన్నెకి మట్టు ఉంది కదా, ఈ మట్టు ఉన్న గిన్నె నేను ఇలా వాటంగా పెడితే ఆ ఫ్యాన్ తగులుతుంది. ఆ ఫ్యాన్ అనేది తగలకూడదు, అందుకని చెప్పి నేను దీన్ని ఇలాగే డైరెక్ట్గా బోర్లించాను కాబట్టి ఈ మట్టిలో నీళ్లు నిలబడ్డాయి అనమాట. అలా నీళ్లు నిలబడకుండా మనం సర్దుకునే దాన్ని బట్టి ఉంటుందండి. చూడండి లోపల అయితే ఎంత బాగా పోయిందో. ఇది ప్లాస్టిక్ గిన్నె అండి. ఇది కూడా చాలా శుభ్రంగా పోయింది చూసారుగా. ఇంకా ఇవి ప్లేట్లు అండి. చూడండి ప్రతిదీ ఇలాగే పోయింది. అంటే ఊరకు మీకు చూపించేదానికోసం నేను ఈ వీడియో అంటే కడిగిని చూపిస్తున్నాను. అతను ఇచ్చిన డెమో తర్వాత కూడా మరుసటి రోజు నేను కడిగిన వాటిని మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇంకా మీకు బాగా పూర్తిగా క్లారిటీ రావాలంటే నాలుగైదు రోజులు నేను మిషన్ వాడిన తర్వాత నా ఎక్స్పీరియన్స్, నేను ఎలాంటివి పెడితే మళ్ళీ ఎలా బయటకు వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ మిషన్ తెచ్చుకొని ఇప్పుడు ఇది మూడో రోజు అనమాట. ఫస్ట్ రోజు అతను చేసి వెళ్ళాడు, రెండో రోజు నాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, మూడో రోజు బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇదండి ఈ డిష్ వాషర్ గురించి వీడియో. మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.